తిరుపతి డిఎంహెచ్ఓ కార్యాలయం నుండి నగరంలోని ప్రధాన కూడల్లో ర్యాలీ నిర్వహించారు. క్యాన్సర్పై ప్రజలకు అవగాహన చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి బాలకృష్ణ నాయక్ ముఖ్య అతిథిగా విచ్చేసి జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ముఖ్యంగా మహిళలు క్యాన్సర్ బారిన పడి అనేక ఇబ్బందులను ఎదుర్కొంటున్నారని, క్యాన్సర్ కణాలను మొదట్లోనే గుర్తించి చికిత్స చేయించుకుంటే అనేక మార్పులు ఉంటాయని తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు క్యాన్సర్ వ్యాధిపై ప్రత్యేక దృష్టి సారించి మెడికల్ క్యాంపులు పలు కేంద్రాలలో స్క్రీనింగ్ టెస్టులు నిర్వహిస్తున్నారని, ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు.
ఈరోజు మనము తిరుపతి జిల్లా నేషనల్ క్యాన్సర్ అవేర్నెస్ డే జరుపుకుంటున్నాం. మన తిరుపతి జిల్లాలో జిల్లా వైద్యాధికారి తర జిల్లా వైద్యాధికారి అదే మా తరపున అందరూ ఈరోజు స్క్రీనింగ్ చేస్తాం. ఇప్పటివరకు మనము మెయిన్గా ఈరోజు మూడు క్యాన్సర్ల పైన అవేర్నెస్ చేస్తున్నాము. Oral cancer, breast cancer, cervical cancer. ఈ క్యాన్సర్లో మనము ఇప్పటివరకు టూ జీరో స్కానింగ్ మనము సారీ త్రీ జీరోలో మనము ఇప్పటివరకు పదిహేడు లక్షల డెబ్బై ఒక వేల ఆరు వందల డెబ్బై రెండు గాను పదహారు లక్షల యాభై ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనిమిది మందిని స్క్రీనింగ్ చేశాము. అదేవిధంగా ఇప్పుడు ఎన్సిడి ఫోర్ పాయింట్ జీరోలో కూడా స్క్రీనింగ్ సెప్టెంబర్ పదిహేడో తేదీ నుంచి స్టార్ట్ అయింది. దీంట్లో కూడా మనము పదిహేడు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై ఒకటి పాపులేషన్కి ఇప్పటి వరకు లక్ష యాభై తొమ్మిది వేల ఎనిమిది వందల ముప్పై రెండు అంటే ఎయిట్ పాయింట్ నైన్ పర్సెంట్ వరకు స్క్రీనింగ్ చేయగలిగాము. సో ఇవి ఈ అవేర్నెస్ను మనము మెయిన్గా మన పల్లె జిల్లాలో మొత్తము ఆశా వర్కర్ ఆశా కార్యకర్తలు, తర్వాత ఏఎన్ఎంస్ వాళ్ళందరూ హౌస్ టు హౌస్ వెళ్ళేసి స్క్రీనింగ్ చేస్తున్నారు. ఈ మూడు క్యాన్సర్లపై అవగాహన కల్పించి, అంటే మెయిన్గా గర్భసంచి క్యాన్సరు, రొమ్ము క్యాన్సరు, నోటి క్యాన్సర్ కోసం అని చెప్పి అవగాహన కల్పిస్తున్నాము. ప్రతిరోజు వెళ్ళేసి అక్కడ అక్కడ మళ్ళీ ప్రతి ప్రజలు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. ఎందుకంటే దీనికి క్యాన్సర్ ఉంటుందని భయం లేకుండా ముందుకు వచ్చేసి ప్రతి ఒక్కరూ వచ్చి భయపడకుండా మేము కూడా ఈ స్క్రీనింగ్ చేసేది కూడా జాగ్రత్తగా ఎవరిని బయట తెలియకుండా కూడా ఉంచుతాము. ఆ రికార్డు మొత్తము ఇకలా ఏమైనా ఉన్నా కూడా మేము వాళ్ళని తెలియజేసి ఇమీడియట్గా వారిని వైద్యం చేయించడానికి ఇక్కడ మన హాస్పిటల్ కూడా ప్రివెంటివ్ ఆంకాలజీ యూనిట్ రుయా హాస్పిటల్ ఉంది. దాని ఓపీ నెంబర్ వచ్చి మూడు రెండు టూ టూ టూ. ఈ త్రిబుల్ టూకి ఓపీ ప్రివెంటివ్ ఆంకాలజీ యూనిట్కి ఆశా కార్యకర్తల ద్వారా వాళ్ళు వస్తారు. ఆశా కార్యకర్తలు కూడా దానికి తీసుకురావడానికి కూడా టూ హండ్రెడ్ రూపీస్ ఇస్తారు వాళ్ళకి. అందుకోసం అని చెప్పి ప్రజలు ముందుగా వచ్చి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. దీంతోపాటు మన స్విమ్స్లో కూడా శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ మెడికల్ పింక్ బస్సులు ఉన్నాయి. ఆ పింక్ బస్సు కూడా ఆ జిల్లాలో మొత్తం వెళ్ళేసి టూర్ ప్రోగ్రామ్ మాత్రం అన్నీ స్క్రీన్ చేస్తున్నారు. అదే స్వీకార్ ఇన్స్టిట్యూట్ కూడా శ్రీ టాటా ఇన్స్టిట్యూట్ వాళ్ళు కూడా స్క్రీన్ చేస్తున్నారు. ఈ అవకాశాన్ని ప్రజలందరూ వినియోగించుకుని ఈ క్యాన్సర్ నివారణని వారిని తగ్గించాలి మనం అని చెప్పి అవగాహనతో ఈ ప్రజల్లో అంత అవగాహన కల్పించి ఎటు క్యాన్సర్ తగ్గిద్దామనే ఈరోజు ర్యాలీ జరపడం జరుగుతుంది. సో అందుకోసం.